నవీన్ పోలిశెట్టి కథానాయకుడిగా నటించిన తాజా సినిమా Anaganaga oka raju. ఇందులో మీనాక్షి చౌదరి హీరోయిన్. మరి థియేటర్లో విడుదలైన ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. రాజు జమీందారు కుటుంబంలో పుట్టిన బయటకు తెలియని పేదరికంలో బతుకుతూ ఉంటాడు. తన తాత చేసిన దుబారా ఖర్చుల కారణంగా రాజుకి ఆస్తులేమీ మిగలవు. ఇలాంటి రాజుకి అనుకోకుండా చారులత కనిపిస్తుంది. ఆమెను పెళ్లి చేసుకుంటే లైఫ్ సెట్ అవుతుందని, ఆమెకు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని చాలా ప్లాన్డ్గా ఆమెను టార్గెట్ చేసి ప్రేమలో పడేసి పెళ్లి చేసుకుంటాడు రాజు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో చారులత గురించి, ఆమె తండ్రి పెట్టిన బాధ్యత గురించి రాజుకి అసలు నిజం తెలుస్తుంది. ఇంతకీ ఏమిటి ఆ నిజం? అది తెలిసాక రాజు జీవితం తారుమారవుతుంది. మొత్తానికి తనకొచ్చిన ఆ సమస్యల నుంచి రాజు ఎలా బయటపడ్డాడు, ఆ క్రమంలో రాజు ఏం సాధించాడు, చివరకు రాజు రాజు ఏం చేశాడు అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే తన కామెడీ టైమింగ్తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన నవీన్ పోలిశెట్టి ఈ సినిమాతో కూడా ఆకట్టుకున్నాడు. తన శైలి కామెడీ టైమింగ్తో, స్టైలిష్ ఎలిమెంట్స్తో మరియు కొన్ని చోట్ల ఎమోషన్స్తోనూ నవీన్ పోలిశెట్టి మెప్పించాడు. ముఖ్యంగా తన పాత్ర పరిస్థితులకు తగ్గట్లు వేరియేషన్స్ చూపిస్తూ నవీన్ పోలిశెట్టి నటించిన విధానం ఆకట్టుకుంటుంది. హీరోయిన్గా మీనాక్షి చౌదరి తన నటనతో అలరించింది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో అలాగే సెకండ్ హాఫ్లో మీనాక్షి చౌదరి తన నటనలో చూపించిన వేరియేషన్స్ బాగున్నాయి. మరో ప్రధాన పాత్రలో నటించిన రావు రమేష్ తన పాత్రలో ఒదిగిపోయారు. అలాగే సిల్లీ సిచ్యువేషన్స్లో కూడా తన టైమింగ్తో ఆయన తన పాత్రలో చాలా బాగా పండించారు. మరో కీలక పాత్రలో కనిపించిన తారక్ పొన్నప్ప నటన కూడా బాగుంది. ఇతర కీలక పాత్రలో నటించిన చమ్మక్ చంద్ర, అనంత్, రంగస్థలం మహేష్ మరియు మిగిలిన నటులు కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు. దర్శకుడు మారి తన మొదటి సినిమా అయినప్పటికీ కామెడీని హ్యాండిల్ చేసిన విధానం బాగుంది. ముఖ్యంగా నవీన్ పోలిశెట్టి నటన, ఆ క్యారెక్టర్ను ఫన్నీగా తీర్చిదిద్దిన విధానం కూడా బాగుంటుంది. మొత్తానికి సినిమాలో కొన్ని ఎమోషనల్ సీన్స్తో పాటు కామెడీ సన్నివేశాలు బాగున్నాయి. మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే నవీన్ పోలిశెట్టి పాత్రను, ఆ పాత్ర తాలూకు సీన్స్ను బాగా డిజైన్ చేసుకున్న అంతే స్థాయిలో మిగిలిన పాత్రలను జనరంజకంగా క్రియేట్ చేయలేకపోయారు. అలాగే సెకండ్ హాఫ్లో కీలక సన్నివేశాల్లో ఆసక్తికరమైన కథనాన్ని రాసుకోవడం దర్శకుల చేతుల్లో కొన్ని చోట్ల విఫల విఫలమయ్యారు. మొత్తానికి సెకండ్ హాఫ్ స్క్రీన్ ప్లేతో పాటు ప్రధాన పాత్రలను ఇంకా బలంగా రాసుకుని ఉండి ఉంటే సినిమాకి మేలు జరిగేది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే దర్శకుడు మారి తన టేకింగ్తో మెప్పించినా తీసుకున్న స్టోరీ లైన్కి పూర్తి స్థాయిలో ఆకట్టుకునే విధంగా దర్శకుల చేతుల స్క్రీన్ ప్లే రాసుకోలేకపోయారు. సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. సంగీత దర్శకుడు మిక్కీ జే మేయర్ అందించిన పాటలు పర్వాలేదు. సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. సినిమాలోని చాలా సన్నివేశాలు చాలా బ్యూటిఫుల్గా జే యువరాజ్ చిత్రీకరించారు. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే ఎక్కడెక్కడ ఉన్న కొన్ని సాగతీత సీన్స్ను ఎడిటర్లు తగ్గించాల్సింది. నిర్మాతలు నాగవంశీ, సాయి సౌజన్య ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించారు. వారి నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. ఇక ఫైనల్గా చూసుకుంటే Anaganaga oka raju అంటూ ఫుల్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ చిత్రంలో Naveen Polishetty comedy timing, main theme మరియు కామెడీ సన్నివేశాలు, అలాగే కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ బాగున్నాయి. అయితే కొన్ని రెగ్యులర్ సీన్స్ వంటి అంశాలు సినిమాకి మైనస్ అయ్యాయి. ఓవరాల్గా ఈ సినిమా యూత్ఫుల్ కామెడీ ఎలిమెంట్స్తో ఆకట్టుకుంటుంది.